శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం 27వ శ్లోకం. అసంఖ్యేయో ప్రమేయాత్మా విశిష్టశిష్టకృచ్చుచిః సిద్ధార్థ సిద్ధ సంకల్పః సిద్ధిద సిద్ధి సాధనః. అసంఖ్యేయో ప్రమేయాత్మ, అసంఖ్యేయ అంటే లెక్కకు అందినన్ని అనంతములైన గుణస్వరూప నామములు కలవాడు. అప్రమేయాత్మ అంటే కొలుచుటకు పోల్చుటకు శక్యము కాని స్వరూపాదులు కలవాడు. ప్రత్యక్షముగా గాని పరోక్షముగా గాని తెలుసుకొన శక్యము కాని ఎట్టి ప్రమాణముల చేతను నిర్వచించుటకు వీలుగాని దివ్యాత్మ స్వరూపుడు. ఏ విధమైన జ్ఞానము చేతను పూర్తిగా అర్థము కానివాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే అప్రమేయమైన స్వరూపము కలవాడు అని. విశిష్ట అంటే అతిశయించి ఉన్నవాడు, అన్నింటినీ మించువాడు, అందరికంటే అధికుడు, ఎవ్వరిపైనా ఆధారపడని వాడు. శిష్టకృత్ అంటే తన భక్తులను సదాచార సంపన్నులుగాను ఉన్నతులుగాను చేయువాడు, శాసనము చేయువాడు అని. శుచిహి అంటే పవిత్రమైనవాడు, పవిత్రము చేయువాడు అని. ఇది 157వ నామము, 252వ నామం కూడా శుచిహి. సిద్ధార్థ అంటే సకలార్థములు సిద్ధించినవాడు, సంపూర్ణుడు, నిత్యపూర్ణుడు. సిద్ధ సంకల్ప అంటే సిద్ధించిన సంకల్పము కలవాడు, అన్ని కోరికలు నెరవేరినవాడు. సిద్ధిదహ అంటే భక్తులకు సిద్ధులను ప్రసాదించువాడు. సిద్ధి సాధన అంటే సిద్ధిని పొందుటకు సాధనమైనవాడు అని. అసంఖ్యేయో ప్రమేయాత్మ విశిష్ట శిష్టకృచ్చిచి సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద సిద్ధి సాధన అంటే సంఖ్య లేనివాడు, అప్రమేయమైన స్వరూపము కలవాడు, సమస్తమును అతిశయించి ఉన్నవాడు, ఎవ్వరిపైనా ఆధారపడినవాడు, అనుకూలముగా చేసుకొనువాడు, పవిత్రమైనవాడు, పవిత్రము చేయువాడు, సిద్ధించిన సంకల్పము కలవాడు, భక్తులకు సిద్ధులను ప్రసాదించువాడు, సిద్ధికి సాధనమైనవాడు అయినటువంటి ఆ పరమాత్మనికి నమస్కారములు అని. ఈ శ్లోకంలో మనకి 248వ నామం నుంచి 256వ నామం వరకు వివరించి తెలియజేశారు ఇందులో. స్వస్తి.